హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సొరకాయ టమాటా కూర ఎలా చేయాలో చూద్దాం. చాలా బాగుంటుందండి ఈ విధంగా చేస్తే. మీరు కూడా ట్రై చేయండి. సొరకాయ టమాటా కూరకు కావాల్సినవి: సొరకాయ ఒకటి పొట్టు తీసి సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. టమాటాలు 4 సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని వేపుకోవాలి. వేపుకున్నాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాక కొంచెం ఇప్పుడు సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కర్రీ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, పసుపు, ధనియాల పౌడరు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుంటే కొద్దిసేపటికి బాగా కూర అంతా మగ్గుతుంది, ఉడికిపోతుంది మెత్తగా ముక్కలన్నీ. బాగా కలుపుకోవాలండి అంతా కలిసేటట్లు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. కూర రెడీ అయిందండి. వాటర్ అంతా పీల్చేసేసి మగ్గిపోయింది. వాటర్ అంతా మగ్గిపోయాయి, కూర అంతా మగ్గింది, ముక్కలు మగ్గాయి, మెత్తగా అయ్యాయి. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఎంత ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. బాగా కలుపుకోవాలి కూరంతా. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత కదండి ఆయిల్ కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు మొత్తం కలుపుకొని ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. సొరకాయ టమాటా కర్రీ రెడీ అయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి.